తనివి తీరదో ఎన్న అనుభవించో తనివి తీరదో ఎప్పుడు కావాలి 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 వాంచలు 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 ఈ శరీర వాంఛలు తీర్చుకోవటమే జీవిత పరమావధి అన్నట్టు ఉంటుంది బతుకు మన లైఫ్లో కేంద్రం ఏంటంటే శరీర వాంఛలు తీర్చుకోవటమే మెయిన్ అన్నట్టు కనపడిద్దే అలాగని నువ్వు తీర్చావా అవుతూ ఉంటాయి తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి తీర్చే కొద్ది ఎక్కువ కాబట్టి ఇందు మూలంగా మీ యావరకి ఏమర్థమైంది శరీరంలో మంచిది ఏది అర్థమైంది ఆ శరీరం నుండి ఉత్పత్తి అయ్యేదంతా చెడేనని అర్థమైంది మరి ఇప్పుడు ఈ చెడిపోయిన శరీరాన్ని కలిగి ఉండి ఈ లోపల ఆత్మ ఎంత మూలుగుతుందో రోమా పత్రిక ఎనిమిదిలో రాశాడు లోపల ఆత్మ మూలుగుతుందంట మన ఆత్మ ఏమని మూలుగుతుందో తెలుసా ఈ దరిద్రుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టిపోతానో అని ఎవరా దరిద్రుడు మన శరీరం కాడు దేవునికి స్తోత్రం ఎవరా దరిద్రుడు ఇదేమో పనికి మాలింది ఆ లోపల ఉన్న ఆత్మేమో పవిత్రమైంది ఆత్మేమో దేవుణ్ణి కోరితే ఈ శరీరం ఏమో లోకాన్ని కోరిద్ది ఆత్మేమో ప్రార్థనకు పోదాం పదరా అంటే ఈ ఏమో హే రోజు పోయేది ఈ వారం ఆగుదావులే అంటది ఏమో ప్రార్థన చేద్దాం పదరా అంటే రోజు చేసేదాకా కాసేపు పండుకుందాం అంటది దరిద్రపతి ఏది శరీరం ఆత్మేమో కాస్త ఉపవాసం ఉందాం అంటే నా వల్ల కాదు నా గ్యాసు నేను తినాల్సిందే అంటది దరిద్రపతి దేహం పవిత్రంగా ఉందాం పరిశుద్ధంగా ఉందాం పాడు పనులు చేయొద్దు అని ఆత్మ మూలుగుతుంటే శరీరమేమో నా కోరికలన్నీ అయ్యే నాకు కావాల్సిందే అయ్యి నువ్వు అయ్యొద్దంటే అంటే నేనట్ట బతికేది నాకు కావాల్సిందే అయ్యి అనేమో ఈ శరీరం గాడు అంటాడు ఈ అంటది ఎక్కడో లేదు శత్రువు ఎక్కడో లేదో నీ దగ్గరే ఉంది శత్రువు నా దగ్గరే ఉంది ఏంటదంటే బయటికి కనపడుతున్న మన దేహమే పెద్ద శత్రువు ఎంతమందికి అర్థమైంది అయితే అయితే ఇక్కడ బాగా వినాలి గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ శత్రువుని కట్టడి చేయాలంటే మన ఆత్మకు బలం చాలదు మూలగటం తప్ప ఇంకేం చేయలేదు అపవిత్రమైన పనుల్లోకి శరీరం వెళ్తుంటే ఆత్మ మొత్తుకుంటుంది వద్దు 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 నాలుక మాట్లాడినంతసేపు మాట్లాడి నోట్లోకి వెళ్ళిపోయింది వీపి విమానం మోత మోగుద్ది అందుకే నాలుగ మాట్లాడుతుంటే వీపు ఉణిగిద్దంట నువ్వు మాట్లాడతావే తన్నేవాడు నిన్నదన్నడు నువ్వు ఆ పళ్ళ లోపలికి వెళ్ళిపోతావు నాకు బగులుతుంది దుర్మార్గురాలా కాస్త కంట్రోల్ అవ్వవే అని వీపు మొత్తుకుంటుంటుంది నాలుగని అట్లాగే ఈ శరీరం దరిద్ర పనుల్లోకి వెళ్తా ఉంటే ఆత్మ మూలుగుతూ ఉంటుంది నీ వల్ల నేను పోతాను పాతాళానికి నేను పోతాను నరకానికి నేను అవుతాను నాశనమై నువ్వు కంట్రోల్ అవ్వవే దేహమా అని మూలుగుతూ ఉంటుంది ఎంత మూలిగినీ తాగిద్దా మీకు ఆగుతుందా ఏదండి దేవునికి స్తోత్రం హలో చెప్పండి ఆగుతుందా ఎద్దు దున్న రెండు గట్టి వ్యవసాయం చేసినట్టే ఎండక ఎండకలాగిద్ది ఇది ఏమి నీడకలాగిద్ది ఎద్దు తెల్లగా ఉంటుంది దానికి ఎండ అంత కనిపిస్తుందో దున్న నల్లగా నీడలు తేలుతుంటుంది అది ఎండకు తట్టుకోలేదు ఏ కాడికి నీడక లాగుతూ ఉంటుంది అది అట్లాగే ఈ శరీరం పాపానికి లాగుతుంటే ఆత్మే ఒరే పరిశుద్ధతరా పరిశుద్ధతరా దేవుడ్రా రా భక్తిరా ఆత్మీయతరా ఆత్మ అంటూ ఉంటుంది దేవుడు లేదు భక్తి లేదాగా అవకాశం వచ్చిందే అని ఇది పరిగెత్తుతుంటుంది ఓపెన్గా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను కదా ఇది అర్థం కాదా ఖచ్చితంగా అర్థమైద్దిలే ఇప్పుడు ఎట్లా మరి ఎంత పోరాడినా దేహంతో దేవుని మయంపరచాలని ఆశ ఉన్నప్పటికీ ఈ దేహమును పనికిమాన్ల పనులకే వాడుతున్నాం కానీ దేవుడు ఆశించినట్టు దేవుని మహిమపరచడానికి దేవుని మహిమార్థమై ఈ దేహాన్ని వాడలేకపోతున్నామే అన్న బాధ అందరికీ ఉంటుంది దానికి నా సమాధానం ఏంటంటే నీకు బలము కావాలి ఏ బలం కావాలి భూ సంబంధమైన బలము కాదు నీకు పైనుండి దేవుడు పంపే బలం కావాలి అది పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలం ఆ ఆత్మ బలము మనలోనికి మనం మీదికి వస్తే అప్పుడు కంట్రోల్ అవుతుంది శరీరం అప్పటిదాకా దీ నా మదగజంబు ఒక భక్తుడు రాస్తాడు మద గజాన్ని పోలిందయ్యా నా శరీరం అని గజం అంటే తెలుసా మదపుటేనుగు అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసిది అడివిని గందరగోళం చేసింది దేని లెక్క చేయదు టేనుగు అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు మరి ఈ మదపుటేనుగుని కంట్రోల్ చేయాలంటే ఎవరో తెలుసా పరిశుద్ధాత్ముడే పరిశుద్ధాత్ముడే దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు దేహవాంఛలను పాపాన్ని జయించాలంటే మనకు కావలసినటువంటి ఆ ఆత్మ బలాన్ని ఆ మనోబలాన్ని ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి ఎహస్కేలు వల్ల కాలేదు ఎసయా వల్ల కాలేదు ఏబు వల్ల కాలేదు నీ వల్ల నా వల్ల కాదు వాళ్ళకి తోడై ఉన్న దేవుడే నీకు నాకు తోడై ఉండి వాళ్ళని బలపరిచిన దేవుడే నిన్ను నన్ను బలపరిస్తే తప్ప మన వల్ల కాదు హలో లుయా హలో ఆ శక్తిని దేవుడు మన మీదకి పంపుతానని వాగ్దానం చేశాడు ఒట్టు నేను పంపుతా నువ్వు అడుగు అన్నాడు ఏమన్నాడు మీరు చెప్పండి నేను ఎట్టా చెప్పా చాపి చూపించి చెప్పా ఒట్టు ఒట్టు నన్ను అడుగు నాకు మొర్ర పెట్టు నేను తప్పకుండా పంపుతానని దేవుడు ప్రామిస్ చేశాడు అంటే ఒట్టు పెట్టాడు దాన్ని తీసుకొని నువ్వు దేవుని ముందు కూర్చో నీకు సమాధానం వచ్చిందాక పట్టొదలొద్దు సైతాం తెచ్చే నిరాశలోకి వెళ్ళొద్దు ఆ నువ్వు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావు జయం వచ్చిందా అలాగని ప్రార్థన మానుకుంటే వచ్చిద్దా ఇంకా అత్య పాపం పెరిగిద్ది లాజిక్ అర్థం చేసుకో నిరాశపడి ప్రార్థన మానుకుంటే జయం వచ్చిద్దా నో నో నువ్వు దేవుని పాదాలకు వెళుతూ ఉంటే ఆయన తన శక్తిని నీ మీదికి పంపుతాడు కార్యం జరిగింది అది విశ్వాసంతో చేయాలి ఆ బలం నీకు వచ్చేదాకా వదలకూడదు దేవుడు కూడా మౌనం వహిస్తాడు అసలు ఎంత మాత్రం నీకు ఆ పరిశుద్ధత విషయంలో తీవ్రత ఉందో ఆయన కూడా కనిపెడతాడు నువ్వు పరిశుద్ధత కొరకు ఏడుస్తావు చూడు అంగలారుస్తావు చూడు పాపాన్ని అసహించుకుంటావు చూడు మూలుగుతావు చూడు దాన్ని బాగా గుర్తిస్తాడు గుర్తించి తప్పకుండా నీకు ఆ బలాన్ని దేవుడు పంపుతాడు నీలో పరిశుద్ధత కొరకు ఎంత తీవ్రత ఉందో దేవుడు చూడాల చూడాలనుకుంటాడు చూడ గోరతాడు పరిశుద్ధత లేకుండా నీ దగ్గరకు రా నీ దగ్గరికి వచ్చే కదా నిన్ను చూడటానికి పత్రికలో చెప్పనే చెప్పావు పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువుని చూడడు అని మేం పరిశుద్ధత సాధన చేస్తా పనికి మాలే శరీరం ఏమో పాపానికి లాగుతుంది ఇది పాపానికి లాగుతుందని దాన్ని వెంటబడి పోతేనేమో నిన్ను కలుసుకోలేము నిన్ను చేరలేము నిన్ను చూడలేము ఇప్పుడు నిన్ను కలుసుకోవాలి నిన్ను చేరాలి నిన్ను చూడాలనేమో మనసు ఆశ నీ దగ్గరికి చేరకుండానేమో ఈ అపవిత్రత తరుముతా ఉంది ఇది నేను ఎక్కలేనంత ఎత్తైనా కొండయింది ప్రభు మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని తెలివిగా పనిచేశాడు ఏమన్నాడు తెలుసా నేను ఎక్కలేను గానీ నువ్వే అన్నాడు దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ పైకి నన్ను ఎక్కించు మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్పన ఇప్పటికే మీలో కొంతమంది అలా ప్రార్థించి దేవుని బలాన్ని పొంది జయించున్నారు మీలో కొంతమంది ఇప్పటికే అధిగమించున్నారు దాన్ని ఇప్పటికే దాని మీద విజయం పొందున్నారు ఆ దేహం యొక్క అపవిత్రత మీద జయం పొందున్నారు సాధించుకొని ఉన్నారు ఇప్పటికే కొంతమంది మీలో ఇంకా కొంతమంది కింద పడతా గుస్తా పడతా లేగుస్తా చీనా బతుకుపాడుగా చూనా బతుకుపాడుగా నా ఆలోచనలు సావా ఈ దరిద్రపు ఆలోచన ఎన్నడూ పోతే చీ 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 చూ అనుకుంటా బతుకుతున్నారు కొంతమంది నేను అందుకే చెబుతున్నా ఏం టెన్షన్ పడొద్దు దేవుని పాదాలు పట్టుకో ఇక్కడ ఉన్న వాళ్ళలో అనేకులకు గెలిపించిన దేవుడు నిన్ను కూడా గెలిపిస్తాడు ఆమెన్ ఆమెన్ అపజయాలు ఎదురైనప్పుడు భయపడద్దు దేవుని పాదాలు వదలొద్దు ఎన్ని రోజుల కన్నా ఆయన బలం ఇచ్చేది ఇచ్చిన దాకా నువ్వు చేయవా ఏంది టైం పెడతాయి దేవుడికి ఏమన్నా ఆయనకి ఏమైనా వడ్డీకి ఇచ్చేయండి టైం పెట్టడానికి గడువు పెట్టడానికి ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్రపెట్టు పెట్టు పరిశుద్ధత కావాలి నాకు పరిశుద్ధత కావాలి నేను పరిశుద్ధురాలుగా ఉండాలి నేను పరిశుద్ధుడుగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధుడా నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్నా నా పరిశుద్ధుడా నీ బిడ్డనైన నేను కూడా పరిశుద్ధుడుగా ఉండాలి పరిశుద్ధురాలుగా ఉండాలి పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధురాలుగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపంలో పోరాటానికి నేను పందిని కాదు నానా నీ గొర్రె పిల్లని నానా నేను నీ బిడ్డని నానా నా వల్ల కావట్లేదు నానా నా వల్ల కావట్లేదు నానా నెమ్మదిగా ఉండలేకపోతున్నాను నానా భరించలేకపోతున్నా పాపాన్ని నా వల్ల కావట్లేదు నానా పోరాడుతున్నాను నానా నాకు జయమీ నానా నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపం మీద నాకు జయం కావాలి నానా నానా నేను నీ బిడ్డని నానా నువ్వు రక్తమిచ్చి కొన్న బిడ్డని సిలువలో నువ్వు కన్న బిడ్డని నానా నానా నాకు పరిశుద్ధత కావాలి నానా అని ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి అది చూడాలి ఆయన అది చూడాలి అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది మద గజాన్ని పోలిన దేహం విచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది అప్పుడు కంట్రోల్ అవుతుంది ఎందుకంటే బలము నీది కాదు బలము తనది ఎంతమందికి అర్థమైంది ఆ బలం నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మన మొర్ర ఆపొచ్చా నిరాశ పడొచ్చా పడకూడదు ఏ బలహీనత మీదైనా ఒక కాముకత్వము జారత్వము అపవిత్రత కామాతురత మాత్రమే కాదు నువ్వు ఏ వ్యసనమైనా నువ్వు త్రాగుడు కావచ్చు లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు నీకు ఇతరత్ర ఏ వ్యసనమైనా ఏ బలహీనత అయినా నేను చెప్తున్నా నీ కాడికి బలహీనలో ఈ రోజు వాటిని ఇస్తే అవతల కొట్టి అదిగో మొనగాడలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో నీ కాడికి బలహీనలో నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈ రోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే పరిచర్ చేసేవాళ్ళు కొంతమంది అయితే అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా నువ్వు గెలుస్తావు తమ్ముడా నువ్వు గెలుస్తావు నువ్వు జయం వచ్చింది నువ్వెందుకు గెలవచ్చ నువ్వు గెలుస్తావు రా తల్లి నేను వంద సార్లు చెప్తాను నువ్వు గెలుస్తావు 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 జయం నీదే ఎందుకంటే నువ్వు ఆయన నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు ఏమని అడుగుతున్నావు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని నీలాగుండాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధతే నాకు ఆస్తి పరిశుద్ధతే నా స్వాస్థ్యం పరిశుద్ధత పరిశుద్ధతని ఆశిస్తున్నా ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు ఆ ఇది నువ్వు ఎప్పుడు అడుగుతావో చెప్తా అది నా అంశం ఇప్పుడు దాకా చెప్పింది కాదు అంశం ఇది ఒక ప్రాణి ఒక వ్యక్తి ఒక వ్యక్తి హృదయం ఎప్పుడు కోరిద్దంటే మనకి ఇవ్వబడిన విలువను మనం గుర్తించినప్పుడు అది కోరతా మళ్ళీ ఒకసారి చెబుతా మనకి ఇవ్వబడిన విలువని ఎవరు మనకి ఇచ్చిన విలువ దేవుడు మనకి ఇచ్చిన విలువ నిజంగా మనం గుర్తిస్తే అప్పుడు అడుగుతాం ఇలా తపన తపనగా ఆ విలువ ఎంత అమౌంట్ కట్టాడు నోట్లు కట్టాడా వెండి బంగారాలు కట్టాడా నో నీకోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు నీకు నాకు ఎంత విలువ ఇచ్చాడంటే నువ్వు నా ప్రభవం చెప్పుకోవటానికి బైబుల్ పట్టుకొని తిరగటానికి సిగ్గుపడుతున్నావేమో కొంతమంది దాచిపెట్టుకొని వస్తారులేండి కొంతమంది సంచుల్లో బుట్టల్లో పెట్టుకొని పైన వేరే కప్పుకొని యాడికి పోతున్నావు అంటే ఎవడికి అర్థం కాకుండా ముసుకేసి వస్తారు కొంతమంది భయం నలుగురికి తెలిస్తే నవ్వుతారేమో అని ఏమ్మా కొంతమందికి భయం కొంతమంది ఏమో తెలిస్తే నన్ను ఆపుతారేమో అన్న భయంతో రహస్యంగా వస్తారు సరే తల్లి నేనేమి ఎగతాళి చేయనులే నీ బాధలు నీకుంటాయి నాయన నీ కష్టాలు నీకుంటాయి నువ్వు ఎందుకు ముసుకేసుకొని వస్తున్నావో అది దేవుడికి నీకే తెలియాలి అందులో న్యాయం ఎంతో అన్యాయం ఎంతో కానీ ఒకటి మాత్రం నిజం ప్రభు నా దేవుడు నా రక్షకుడు అని చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడుతున్నావో సిగ్గుపడట్లేదో నాకైతే తెలియదు కానీ ఆయన అయితే కోటాను కోట్ల దూతలతో చెప్పాడు నిన్ను చూపించి అదిగో నా కుమారుడు అదిగో నా కుమార్తె అని ఏమని చెప్పాడు కోటానుకోట్ల దూతలతో ఏమని చెప్పాడు అదిగో నా కుమారుడు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది విశ్వాసాన్ని బట్టి నా కుమారుడు అయ్యాడు నా కుమార్తె అయ్యింది అదిగో వారు నా పిల్లలు అని ఆయన చెప్పాడు ఆయన రేంజ్ ఎక్కడ నీ రేంజ్ ఎక్కడ దూతల రేంజ్ ఎక్కడ మనుషుల రేంజ్ ఎక్కడ ఘనులైన దోతల ముందు ఒప్పుకున్నాడు మనం ఆయన సంతానమని ఎంత విలువిచ్చాడో చూడండి మనకి అప్పుడు ఇది నీకు స్పష్టంగా అరే అరేరే రేరేరే నేను దేవుని కొడుకుని నేను దేవుని కూతురిని అరేరే నా ప్రభు ఇచ్చి నన్ను కొన్నాడు నా ప్రభు ప్రాణం ఇచ్చిన నన్ను కొన్నాడు అరేర రేరేరే అంతమందిలో నన్ను ప్రత్యేక పరిచాడు నా ఇంట్లో నన్ను ప్రత్యేకపరిచాడు సమాజంలో ప్రత్యేకపరిచాడు అరేరే అంతమంది మీద పోయిన అభిషేకం నా మీద పోచాడు నా మీద పోచాడు నన్ను ఎన్నుకున్నాడు నన్ను కోరుకున్నాడు నన్ను ఏర్పరచుకున్నాడు అన్న సంగతి అర్థమైతే అప్పుడు మర్ర పెడతావు ఏమని పరిశుద్ధుడవైన నా తండ్రి నీవు పరిశుద్ధుడనై పరిశుద్ధుడవై ఉన్నలాగునా నేను కూడా పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను అనుగ్రహించు ఎందుకు కోరుతున్నావు నా కుమారుడా ఎందుకు కోరుతున్నావు నా కుమారి అంటే నేను నీ బిడ్డను కదయ్యా నేను నీ కొడుకును కదయ్యా నీ కూతు కదయ్యా నేను పాపం చేస్తే అట్లయ్యా దాన్ని అధిగమించాలి కదయ్యా నేను నా తండ్రివి నీవు పరిశుద్ధుడు అయి ఉన్నట్లు నేను పరిశుద్ధుడిని పరిశుద్ధురాలనే ఉండాలి కదయ్యా నేను నీ బిడ్డను కదయ్యా నేను నీ బిడ్డను కదయ్యా అనేది అర్థమైతే అప్పుడు మొరపెడతావు నువ్వు హార్ట్ఫుల్గా ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది ఏమర్థమైంది ఎప్పుడు మనం మొర పెడతాం పరిశుద్ధత కావాలని దేవుడు మనకిచ్చిన విలువ ఏందో మనకు అర్థమైతే అప్పుడు మనం ఆస్తుల అంతస్తులు ఘోరం వస్తువాహనాలు ఘోరం అన్నిటికంటే ముఖ్యంగా ఆయన సంతోషించే పరిశుద్ధతను కోరుకుంటాం అర్థమైందా గొర్రెపిల్లని చూడండి మీరు బురదలో పొరలాడిద్దా గొర్రెపిల్ల ఎప్పుడన్నా చూసారా మీరు చూస్తే నాకు చెప్పండి బురదలో గొర్రె పొర్లాడటం చూసారా మరి పంది ఇంకా బయటేం పొర్లాడద్ది బురద కనపడితే పండగే అవునా నువ్వు మైసూరు శాండిల్ సోప్ తీసుకొచ్చి కాక బురద కనపడిందంటే దానికి ఆకర్ష ఆకర్ష ఆకర్షణ లాగుతుంటుంది గొర్రెపిల్ల అట్లా కాదు ఎందుకంటే జాతి మార్పు మనం దైవ జాతికి చెందిన వాళ్ళమన్న విషయం ఆ విలువ మనకు అర్థమైతే దైవ లక్షణాల కోసమే పరితపిస్తాం దేవుడిలాగా హుందాగా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాం దేవునిలాగా దయ దయచూపడానికి దేవునిలాగా క్షమించడానికి దేవునిలాగా సహాయం చేయడానికి దేవునిలాగా నీతి నియమాలలో బతకడానికి ఆ హుందాతనాన్ని అర్థమైతే మెయింటైన్ చేస్తాం అర్థం కాకపోతే పంది బతికే అర్థం కావాలి ఆ పంది బతిక దరిద్ర బతికే ఆ దరిద్ర బతికి అంటే మనకు అర్థమయ్యే సావలేదని అర్థం ఏం అర్థం కాలేదని మనం ఆయన సంతతని అర్థం కాలేదని ఆయన కొడుకు ఆయన కూతుర్ని అని నీకు అర్థమైతే ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నా రేంజ్ని మెయింటైన్ చేస్తా అది అన్ని విషయాల్లో వచ్చే వర్తిస్తుంది దేవునికి స్తోత్రం హలూయ ఇప్పుడు పాషగారు కొడుకై పుట్టినందుకు కూతురు కూతురై పుట్టినందుకు ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవాలి దేవునికి స్తోత్రం భక్తురాలు కొడుకైనందుకు భక్తురాలి కొడు కూతురైనందుకు భక్తుడి కొడుకైనందుకు భక్తుడి కూతురైనందుకు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసుకోవాలి కొన్ని హుందాగా వ్యవహరిస్తారు చీప్గా వ్యవహరించరు ఎందుకంటే నా తల్లి భక్తురాలు నా తండ్రి భక్తుడు నేను భక్తులకు పుట్టిన దాన్ని భక్తులకు పుట్టిన వాడిని భక్తిగానే ఉండాలి